जय बाबो जय बाबो जय जय बाबो जय बाबो जय जय बाबो जय बाबो जय जय चंद्रबाबो जय बाबो जय बाबो जय बाबो जय बाबो जय जय చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అని చెప్పారు ఏప్రిల్ ఏప్రిల్ మేది వెయ్యి రూపాయలు జూన్ జూన్ వెయ్యి ఏడు వేల రూపాయలు ఒకటేసారి మళ్ళీ అది కూడా ఇచ్చేస్తాడు చాలా సంతోషంగా ఉంది మీ పెద్దన్నయ్య ఇంటి వద్దకి మీకు పంపించారు ఇంట్లో తల్లి ఇంటి దగ్గరకి వచ్చి ప్రతీ నెల ఇంటి దగ్గర ఇస్తారు ఇవ్వండి మీరు పెన్షన్ లేదా రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలా కనిపిస్తా ఉంది ఎందుకంటే అందరూ పండగ చేసుకుంటున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో ఎన్డీఏ కూర్చుని ఈ విధంగా అయితే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చెప్పారు మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నాం ఎందుకంటే ప్రజలు ఏ విధంగా కష్టపడుతున్నారో ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో గత ఐదు సంవత్సరాల్లో నిత్యావసర సరుకులు పెరిగిపోవటం ఉపాధి లేకపోవటం సంపద లేకపోవటంతో ప్రజలందరూ నిత్యావసరాలు కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు విధంతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అవ్వళ్ళు తాతోళ్ళు ఇబ్బంది పడుతున్నారు పక్షపాతంతో అయిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ రోజు ఎన్నికల సమయంలో చెప్పారు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి నాలుగు వేలు పెన్షన్ అమలు పరుస్తామని చెప్పారు అదేవిధంగా గత ఏప్రిల్ మే జూన్ మూడు నెలలది మూడు వేలు ఈరోజు జూలై ఒకటో తారీఖునే ఇంటి వద్దకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గౌరవీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి వద్దకే పెన్షన్ కూడా పంపించారు అంటే గత మూడు మూడు నెలలది మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఈరోజు పెన్షన్ ఇచ్చాం అదే విధంగా వికలాంగులు కావచ్చు మూడు వేలున్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశాం బెడ్ రిటర్న్ అయ్యే వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వబోతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి ఈరోజు మనం పెన్షన్ ఇవ్వబోతున్నాం అంతేకాకుండా ఆ డబ్బులు కూడా నాలుగు నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం పంపిణీ చేస్తున్నాం మన జిల్లాలో చూసుకుంటే రెండు లక్షల డెబ్బై వేల తొమ్మిది వందల అరవై ఆరు మందికి ఈరోజు మనం పెన్షన్ ఇస్తున్నాం తెలుసు మన జిల్లాలో నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు మనం పంపిణీ చేస్తున్నాం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఇచ్చినప్పుడే చెందిన మన నందమూరి తారక రామారావు గారు పెన్షన్ల విధానం మొదలుపెట్టింది కూడా మన అంత అనంతపురం జిల్లా నుంచే మొదలు పెట్టారు ముప్పై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ని ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ డెబ్బై ఐదు రూపాయలు చేశాం అదేవిధంగా మళ్ళీ అంచెలంచెలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వందలు చేశారు రెండు వందలు ఉన్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత కూడా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే రెండు వంద అదే విధంగా ఆ రోజు ఎన్నికల సమయంలో మేము చెప్పాం మేము ఏడు వేల రూపాయలు ఇస్తాం ఒకటో తారీఖున ఇంటి వద్దకే ఇస్తామంటే ఆ జగన్ రెడ్డి ఏం చెప్పాడంటే వాళ్ళు ఇంటి దగ్గరకు పెన్షన్ వేయరు మీరు నమ్మద్దని వాలంటీర్ల ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా బెదిరిచ్చారు కానీ ప్రజలు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని తెలుసుకొని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమికి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించారు మాట నిలబెట్టుకున్న నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని కూడా తెలియజేస్తున్నాం అందుకే ప్రజలంతా చాలా ఆనందంగా ఉన్నారు ఇంకా ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని కూడా just am